ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అందరికీ నమస్కారం. ధ్యాన మహాయజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Brahmarshi పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో pmc ఆధ్వర్యంలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తిరుపతికి చెందిన విశ్వప్రసాద్ రెడ్డి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మరి మీరు ఎంతో సీనియర్ పిరమిడ్ మాస్టర్, ముఖ్యంగా మీరు తిరుపతిలోనే ఉన్నారు. ముందుగా మీ ధ్యాన పరిచయం.
pmc ఛానల్ చూసే ధ్యాన మహా అందరికీ కూడా ఆత్మాభివందనాలండి. సార్ నా పేరు విశ్వప్రసాద్ రెడ్డి అంటారు, తిరుపతిలో ఉంటాను నేను. నేను టూ థౌజండ్లో రామచంద్ర మిషన్కి వెళ్ళేవాడిని మేడం. సో అక్కడ సత్సంగం అని జరిగేది ఆదివారం ఆదివారం. బాగా ఇడ్లీలు తిని ఒక ఇరవై ఇడ్లీలు చికెన్ తిని వెళ్ళేవాడిని ధ్యానానికి. సో కాకపోతే అంత ఇదిగా నాకు ఎవరు ఎడ్యుకేట్ చేయలేదు ఎన్వి తినకూడదని. అందరూ అనుకున్నట్టు కామన్గా చిన్న వయసే కదా, ఇప్పుడు కాదు కదా ధ్యానం అంటే. ధ్యానంలోకి వచ్చిన కొత్తలు ఏమవుతుందంటే ఆలోచనలు మనం గత జన్మ అన్నీ వచ్చి ముందర పెడతాయి కదా, అవన్నీ తెలియదు అనమాట. అందుకని ఆలోచనలు ఎక్కువ రావడం, ధ్యానం కుదరకపోవడం వల్ల అందరూ అనుకున్నట్టు నలభై ఏళ్ళ తర్వాత వస్తాలే అని చెప్పి మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ధ్యానానికి ఆపేశాను నేను. దాని తర్వాత మల్లాది వెంకటకృష్ణమూర్తి కర్మ జన్మ బుక్ రాశారు. దాన్ని చదివి ఒక అతను మావాళ్ళు గుట్కా తింటుంటాడు, అతనితో మాట్లాడుతుంటే నువ్వు మాంసం తింటా నీతులు చెప్తావేంటి అన్నాడు.
ఓకే.
సరేలేరా నువ్వు మావాళ్ళు గుట్కా నిలిపేయి, నేను మాంసం నిలిపేస్తానని అలా పందెం కట్టుకొని పద్దెనిమిది ఏళ్ళు అయింది నిలిపేశాను నేను. సో ఆ రోజే అనుకున్నా నేను, మన చేయిందే చెప్పకూడదు ఎవరికి ఏది కూడా అని, వెజిటేరియన్.
సో అలా మీరు వెజిటేరియన్ అయ్యారు.
దాని తర్వాత నాకు వంశీ మాస్టర్ కర్మచక్రం బుక్ రాశారు. ఆ జిరాక్స్ కాపీ మా ఫ్రెండ్ ఇచ్చాడు, ఇది నువ్వు చదువు బాగుంటుందని. నాకు ఒరిజినల్ కావాలని ఆయనకు ఫోన్ చేశాను నేను. సో వంశీ వాళ్ళ అక్క వాళ్ళు తిరుపతిలో ఉన్నారు. ఆయన వచ్చి నాకు అప్పుడు పిరమిడ్ ధ్యానం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇక్కడున్న సంగీత్ బాబుని నాకు పరిచయం చేయడం, అతను మళ్ళీ పత్రిజీ గారి మెమరీ కార్డు నాకు ఇవ్వడం, నేను అది కంటిన్యూ రెండు రోజులు వినడం. విన్న వెంటనే అప్పుడు ప్రతి శనివారం తిరుమలలో ధ్యానం జరిగేది అనంతాలు వారి టెంపుల్. అక్కడ సంగీత్ బాబు ఒక బ్యాచ్ వెళ్ళేవాళ్ళం మేము. అలా వెళ్ళి వెళ్ళి పిరమిడ్ ధ్యానంలోకి రావడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగు మే నెల ఆ టైంలో ఎంటర్ అయ్యాను నేను పిరమిడ్లోకి. దాని తర్వాత ఏంటంటే నాకు క్లాసులు చెప్పడం ఇష్టం అనమాట, అంటే మాట్లాడడం ఇష్టం జనంతో. ఫస్ట్ నుంచి కూడా నేను మార్కెట్ పర్సన్.
ఓకే.
సో అదేంటంటే ఇప్పుడు ధ్యానాన్ని మార్కెట్ చేస్తున్నాను నేను. బోనస్ వచ్చి ఆత్మజ్ఞానం అనమాట నాకు దొరికేది.
అబ్బా!
సో అది నేను పత్రిజీ గారికి కూడా చెప్పాను, నేను మార్కెట్ చేసేది మెడిటేషన్స్ గురువు గారు అంటే నేను చేసేది కూడా అదే కదా అన్నాడు.
ఓకే.
సో నాకు అది కొంచెం ఆయన మార్కెటింగే కోరమండల్ ఫెర్టిలైజర్లో, నేను మార్కెటింగే కాబట్టి కొంచెం కనెక్ట్ అయ్యాం.
హ్మ్. ఓకే.
సో సార్ ఎందుకు మైక్ ఇస్తారు ఇదంతా నాకు కూడా అర్థమయ్యేది.
హ్మ్.
ఇంటర్నల్గా సార్ ఒక్క మైండ్లో ఉంటాడు, మనం కూడా ఎందుకు చేయాలి ఇది అనేది. అలా నేను ఒక్కడే వెళ్ళిపోయేవాడిని మేడం, వంద కిలోమీటర్ల ప్రచారానికి టూ వీలర్ వేసుకుని వెళ్ళిపోయేవాడిని.
ప్రచారానికి. హ్మ్.
ఈ నవంబర్ డిసెంబర్లో నాకు బాగా నెమ్ము చేరి ఫ్లమ్ ఎక్కువయ్యి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి ఊపిరి ఆడడం ఆగిపోయింది అనమాట.
హ్మ్.
బాగా ఇబ్బంది పడేవాడిని. మా మిస్సెస్ తీసుకెళ్ళి లోకల్ ఆటో హాస్పిటల్ అడ్మిట్ చేశారు. నైట్ తొమ్మిది గంటలకి గల్లలో నెత్తురు రావడం మొదలుపెట్టింది.
హ్మ్.
మా ఫ్రెండ్ వండుకొని ఈడొద్దు చెన్నైకి వెళ్దామని నన్ను విజయ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. నైట్ పదికి వెళ్ళేవాడు మేడం, ఎవరు లేరు, నేను మా మిస్సెస్. సో ఎక్కువ నన్ను ఐసీలోకి తీసుకెళ్ళారు. సో మీరు చూసుంటారు ఐసీ ఫైవ్ స్టార్ హోటల్ మారి డార్క్ లైట్ ఉంటుంది, కనపడి కనపడినట్టు.
హ్మ్.
సో మనం అడ్మిట్ అవుతానే డాక్టర్ ఇరవై నాలుగు గంటల దాకా ఏం చెప్పలేమో అంటారు.
ఓకే.
అది నాకు ఎందుకని ఆడ అడ్మిట్ అయినాక అర్థమైంది. ఎందుకని అంటే నర్సులే తెల్ల గౌన్లు వేసుకొని తిరుగుతారు కదా, ఈ చీకట్లో మనకి సినిమాలు కథలన్నీ ఆత్మలు దెయ్యాలు నల్ల తెల్లగానే చూపించారు.
హ్మ్.
సో వీళ్ళని చూసి తట్టుకుంటే మీకు ట్రీట్మెంట్ ఇస్తారేమో అని ఫీల్ కలిగింది నాకు.
ఓకే.
అది వేరే గుసగుసలు మాట్లాడతారు, మనకేదో సౌకర్యం ఎవడో పిలిచినట్టు ఉంటుంది, ఇది ఒక టెన్షన్ అనమాట.
హ్మ్.
సో ఎప్పుడు కూడా హాస్పిటల్ ఐసీలో అడ్మిట్ అయినోడు బాగానే ఉంటాడు, ఎందుకంటే ఏసీ ఉంటుంది, నర్సులు ఉంటారు, పక్కన వాళ్ళు అరుస్తూ సౌండ్ సిస్టమ్ బాగానే ఉంటుంది. కానీ మన కోసం ఏ ఎదురు చూస్తారు చూసారు బయట, వాళ్ళకి సినిమా కనపడుతుంది అనమాట.
అవును.
అది నేను మా భార్య గురించి ఆలోచిస్తున్నాను, ఆ అమ్మాయి అంటే లోపలికి పోయినాడు ఏమవుతాడని ఆ అమ్మాయి ఆలోచిస్తుంది.
హ్మ్.
ఆ అమ్మాయికి తమిళ్ రాదు.
ఓకే. హ్మ్.
సరే నేనేం చేయాలో తెలియక బెడ్ మీద కూర్చున్నాను. మనకి తెలిసింది కొత్త పిచ్చగాడు పొద్దురిగినట్టు కొత్తగా వచ్చాం, ఏం చేయాలి లేదు, కళ్ళు మూసుకొని కూర్చొని
సో ఐసీయూలో బెడ్ మీద కూడా ధ్యానంలో కూర్చున్నారు.
పైన ఉన్న మాస్టర్కి చెప్పాను, నయం చేసి పంపిస్తే భూమి మీద క్లాస్ చెప్తాను, పైకి తీసుకెళ్ళిపోతే ఇదే pmc పైన ఉంది ఆడ కూడా క్లాస్ చెప్పుకుంటాను నేను, సో మీ ఇష్టం అని చెప్పి ఈయనకే అన్నీ ఈయన ఆడ ఉంటాడు, అన్ని చోట్ల ఆయనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. <laughs> సార్ pmc పైన కూడా ఉందా సార్? ఓకే.
సో అన్నీ గురువుగారికే సరెండర్ అయ్యా నేను.
హ్మ్.
పత్రిజీ గారు మీరే చూసుకోండి, ఇదేంది ప్రేమాభిషేకం సినిమాలో నాగేశ్వరరావు మరి రక్తం వచ్చే మొదలుపెట్టింది అని కూర్చున్నాను.
<chuckles>
వాళ్ళు వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేశారు మేడం.
హ్మ్.
డాక్టర్లు బాగున్నావు కదా, తాగుతావా, మందు కొడతావా, బాగా మాట్లాడుతున్నావు కదా అని చెప్పి అంటే, లేదండి నాకు ఏ అలవాటు లేదు, ధ్యానం క్లాసులు చెప్తాను నేను అని అన్ని టెస్టులు చేశారనమాట.
హ్మ్.
సో మనం పనుకున్నప్పుడు ఈసీజీ వెళ్తుంది కదా మేడం మానిటర్, అది చూసినప్పుడు నాకు అక్కడ ఒక జ్ఞానం వచ్చింది, ఐడియా వచ్చింది అనమాట.
హ్మ్.
అది గీత నేరుగా వెళ్తుంది కదా, ఇలా ఇలా కంటిన్యూ కొడితే మనం కరెక్ట్గా లేము అని.
హ్మ్. అవును.
గీత నేరుగా వెళ్ళిపోయిందంటే దండేసి దండం పెట్టి శారీని దుప్పటి కప్పి పంపించేస్తారు. సో అది ఇలా చుక్కలు ముగ్గు ఆడోళ్ళు పోసినట్టు ఇలా వచ్చి కొండెక్కి కొంచెం దిగి మళ్ళీ కొండెక్కి, జీవితం కూడా అలా ఉంటేనే బాగుంటుంది కదా అనిపించింది నాకు.
అప్ అండ్ డౌన్స్ అంటే బావుంటది.
ఉంటుంది, అలాగ ఉండాలి అని అనిపించింది అనమాట.
హ్మ్.
సరే అని లాస్ట్కి ఏం చేశారంటే నోట్లో ఎనతీషా ఇచ్చి పైప్ పెట్టి తీసి లంగ్ యాబ్సెస్ అని గుండు సూది అంత తోలుపడింది మేడం లంగ్స్లో.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా ఉంది అది.
హుహు.
ఫోర్ సెంటీమీటర్ పోయింటే సర్జరీ జరగాలి, త్రీ సెంటీమీటర్ ద్వారా బయటపడింది.
హ్మ్.
సో వారం రోజులు అడ్మిట్ అయ్యి వచ్చాను నేను. అక్కడ జరిగిన ఒక అనుభవం ఏంటంటే మేడం, మత్తు మంది వేశారు కదా, మనం ధ్యానం చేస్తుంటాం కాబట్టి అన్ని లోకాలు చూస్తుంటాం కదా, ఈ మత్తు వేసినాక ఇంకా వెళ్ళిపోయాను నేను దాంతో.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ ఏంటంటే ఒక అద్భుతమైన లోకం ఉంది, ఆనందంగా ఉంది.
ఏ లోకానికెళ్లారు సార్?
అది అంత బ్రౌనిష్గా ఉంది మేడం, అంత నాలెడ్జ్ లేదు నాకు అది పేరు కూడా.
హ్మ్. ఓకే.
చాలా బాగా చైతన్యంగా ఉంది, బ్రౌన్గా ఉంది. అదంటే మనం ఉదయించే సూర్యుడు ఉంటాడు కదా, అలా ఉందన్నమాట.
హ్మ్.
ఉన్నట్టుండి ఎవరో లాగేసినట్టు వెళ్ళిపోతున్నా నేను.
హ్మ్.
నేను మత్తు దిగిపోతుందా ఏం తెలియదు నాకు. సరే మత్తు దిగిపోయింది. లేచిన వెంటనే డాక్టర్ని ఆయన అద్భుతంగా ఒక అనుభవం చెప్పాడు మేడం.
హ్మ్.
మత్తు మంది ఇచ్చినప్పుడు తొంభై పర్సెంట్ అమ్మనాభూతులు తిడతారంట డాక్టర్లని, మత్తులో తెలియదు అనమాట వాళ్ళకి, లేదు చిన్నప్పటి నుంచి చేసేటివి చెప్తారంట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో నేనేం చెప్పానంటే మీరు గొప్ప దేవుళ్ళు, మిమ్మల్ని తిట్టుంటే క్షమించండి, మిమ్మల్ని మీరు అని చెప్తున్నాననే విషయం నాకు చెప్పాడు.
ఆ! ఓకే.
నేను వెంటనే ఆయన కౌగిలించుకున్నాను మేడం. పోతే పోయింది రెండు లక్షలు కూడా.
హ్మ్.
అంతవరకు ఏంటంటే నాకే డబుల్ మైండ్ ఉండేది, నేను నిజంగానే ధ్యానం చేస్తున్నానా, ధ్యానం అనే లాజిక్ మైండ్తో మాట్లాడుతున్నానా అనేది ఒక ఫీల్ ఉండేది. బట్ ఎప్పుడైతే ఆయన నాకు చెప్పాడో, ఓ కరెక్ట్గా వెళ్తున్నాం, మత్తులో కూడా కరెక్ట్గా ఉన్నాం అనేది నాకు అనిపించింది.
హ్మ్.
అది బాగా ఆనందం అనిపించింది హాస్పిటల్లో. సో దాని తర్వాత అంటే నేను చేరినప్పుడే నా పక్కన నా బెడ్ మీద చనిపోయాడు ఒక అతను, ఎదురు బెడ్లో ఒక అతను చనిపోయాడు, కట్టన్లు వేశారు.
హ్మ్. ఓకే.
నేను చెప్పాను వాళ్ళ నాటకం అయిపోయింది వెళ్ళిపోయింది లేండి, కట్టన్లు తీసేయండి, నేనేం భయపడనులేండి అంటే తమిళ్లోనే చెప్తాను నేను, వచ్చిరాని తమిళ్లో.
హ్మ్. ఓకే.
మళ్ళా జనరల్ వార్డుకి మార్చారు నన్ను.
హ్మ్.
రోజు ఐదు వేలు ఆక్సిజన్కి పే చేయాలి మనం.
హ్మ్.
అది తీసేసి నేను వచ్చిన నర్సులకి అందరికీ ధ్యానం చెప్తూ ఉంటాను.
హ్మ్.
మా మిస్సెస్ తిడుతుంది, అయ్యి గసబోస్తే ఎందుకు చెప్తావు అంత ఆయాసంలో అంటే, ఆయనే చెప్పాడు కదా ఏడున్నా ధ్యాన ప్రచారం చేయమని, రోజు ఐదు వేలు ఇస్తున్నా చెప్పేసి వెళ్ళిపోదాం. విత్తనాలు చల్లమన్నాడు, మంది కూడా కాదు విత్తనాలు వాళ్ళది, ఎన్నో త్యాగాలు చేసి తెచ్చి మనకి ఇచ్చారు, మనం ఇంత కంఫర్ట్గా కూర్చొని చల్లకపోతే ఏంటి ఉపయోగం అని చల్లేసేవాడిని అనమాట.
హ్మ్. సో, బెడ్ మీద ఉండి అంత హెల్త్ ఇష్యూ ఉన్నా గూడా హ్మ్.
ఎక్క ఎక్కడైనా జాంకాయలు అమ్మే వాళ్ళు కూడా చెప్తాను మేడం, మా భార్య మార్కెట్కి రావాలంటే తలనొప్పి నాకు, అరగంట పని మూడు గంటలు చేస్తాను నేను.
హ్మ్. ఓకే.
జాంకాయలు బొప్పాయిలు వాళ్ళ దగ్గర అంత ప్రమాణాలు చేయించేస్తాను శాకాహారంగా.
హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్యే పోతుంటే ఎమ్మెల్యే పోతున్నా అనేది చెప్పేది వాళ్ళు, సినిమా యాక్టర్ పోతున్నారంటే చెప్పేది వాళ్ళు, పిరమిడ్ దేవుడు పోతున్నాడంటే చెప్పాలనేది కూడా వాళ్ళే.
హ్మ్.
వాళ్ళకే మనం చెప్పాలి, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు.
హ్మ్.
కాబట్టి అలా కనెక్ట్ అవుతాను నేను. నాకు దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ప్రేమతో వాళ్ళు నన్ను పలకరిస్తారు, అందరికన్నా పది రూపాయలు తగ్గిస్తారు నాకు.
ఇచ్చేవి కూడా దేవుళ్ళు బాగా చెప్తున్నారు వీళ్ళు అనేసి అదొకటి ఇంటరాక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇద్దరు చనిపోయారు. మా అక్కడ మా మిస్సెస్ జరిగిన అనుభవం ఏంటంటే మేడం, బాత్రూమ్ కాడ కూర్చొని ఆ క్లాక్ రూమ్లో ధ్యానం చేసేదన్నమాట.
హ్మ్.
ఆ చేసేటప్పుడు ఇన్నర్లో అమ్మాయికి వాయిస్ వచ్చేది, ఏం కాదు మేము ఉండాం చూసుకుంటాం, ఏం కాదు మేము ఉంటాం. నిజంగానే మామూలుగా ఎక్కడ భార్యాభర్త ఇద్దరు ధ్యానం చేయరు కదా, మీకు తెలిసిన విషయం అది.
హ్మ్.
కాకపోతే మాకు అదృష్టం ఆ ఇద్దరు అంటే కాపురాలు నాలుగు రకాలు ఉంటాయి మేడం.
లక్కీగా మీరు ఇద్దరు ధ్యానం. హ్మ్.
దేవుడు, దేవత.
హ్మ్.
మొగుడు దేవత అనుకో, దేవుడు అనుకోండి, భార్య దేవత.
హ్మ్.
ఒకవేళ పెళ్ళాం దేవత అనుకోండి, మొగుడు దేవుడు, ఇట్లా ఒక జంట ఉంటారు. ఒకరు దేవుడు అయితే ఒకరు దెయ్యం, ఇదొక కాపురం. ఒకరు దేవత అయితే మొగుడు దేవుడు దెయ్యం, ఇదొక కాపురం. ఇద్దరు దెయ్యాలే, ఇదొక కాపురం. నాలుగు కాపురాలు ఉంటాయి. సో మేము అన్ని పాత్రలు చేస్తాం.
ఓకే.
అది దంపతులు మారుంటాము, లాస్ట్లో దెయ్యాల పాత్ర కూడా తీసుకుంటాం, లేదంటే బోర్ కొడుతుంది కాబట్టి.
హ్మ్. <chuckles> హ్మ్.
తను చేస్తే తనకు ఒక ఫీల్ వచ్చిందనమాట. అంటే మామూలుగా నేను pmc ఛానల్ ద్వారా అందరికి కొత్త వాళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే, మనకు ధ్యానం లేదనుకోండి, ఐసీయూలో అడ్మిట్ అయినప్పుడు ట్రీట్మెంట్ కన్నా కానీ అక్కడ అయ్యే బిల్లుకి, స్ట్రెస్కి, ఒత్తిడికే సగం చచ్చిపోతారండి.
అవును. ముందు టెన్షన్ సార్, అసలు ఉంటామో పోతామో అని టె-
అంటే రూపాయి మిగలబెట్టే వయసులో వచ్చి చేరిపోయినామే అనేది ఒక బాధ, వాళ్ళు ఇచ్చే మందులు మాత్రలు గ్లూకోజ్ పెయిన్ అదొక బాధ, మన పక్కన వాళ్ళు అరుస్తుంటారు అదొక పెయిన్ బాధ.
హ్మ్. హ్మ్.
ఈ బాధలన్నీ పోతే తెల్లారితో భార్య టీయో టిఫినో తెస్తుంది, బాగా పౌర్ణమి చంద్రుడు మారి మేకప్ వేసుకొని వస్తుంది, భర్త డల్ అవ్వకూడదని. మధ్యాహ్నం కొద్దికి ముఖం అంతా జిడ్డు అయిపోయి నల్లగా వస్తుంది అనమాట. అంటే కారణం అంటే ఈ మధ్యలో ఒక నలుగురు ఐదుగురు బంధువులు వచ్చి యాపిల్ పండు ఇచ్చేసి నాలుగు యాపిల్ ఇచ్చి నలభై సలహాలు ఇచ్చేసి వెళ్ళిపోయి ఉంటారు. అప్పులు చేసినాడా, బాకీలు ఉన్నాడా, సొంత ఇల్లు ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, వీడు పోతే నువ్వు ఆడికి పోతావు, ఇండైరెక్ట్ మోటివేషన్ ఇచ్చినట్టే ఉంటారు కానీ భయపెట్టేస్తుంటారు.
హ్మ్.
సో అది ఇద్దరికి ధ్యానం ఉంది కాబట్టి మేము సేఫ్ సైడ్.
ఓకే.
అది <laughs> చాలా ఆనందాన్ని ఇచ్చింది.
అవేం తీసుకోలేదన్నమాట ఇద్దరు.
<laughs> అంటే వాళ్ళు చెప్తారు కదా మేడం బంధువులు, మా ఊరికి రండి నిమ్మకాయ ఇస్తాను, తల దిండు కింద పెట్టు, కుంకుమ పెట్టు, బొట్టు పెట్టు, ఇవన్నీ లేవు అందులో.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అక్కడ మేనేజర్ ఉన్నాడు మేడం, సుబ్రహ్మణ్యం రెడ్డి అని, విజయ హాస్పిటల్లో. ఆయన ఒకరోజు అయ్యప్ప స్వామి మాలేశాడు.
హ్మ్.
వెళ్తుంటే ఎందుకు వేసావు మాల అన్నాను. వేయకూడదా సార్ అన్న, కూర్చోండి కొంచెంసేపు అన్నాను. హాఫ్ అన్ అవర్ విన్నాడు. ఇప్పుడే వస్తాను సార్ అని తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యని తీసుకొచ్చి దీనికి కూడా చెప్పండి సార్ అన్నాడు.
<chuckles>
నాకు అర్థమైంది, ఇంత బాధలు ఉంది ఆయనకి అనేసి.
హ్మ్. <chuckles>
సో అట్లా అయిపోయి బయట వచ్చాను మేడం. కానీ ఎంతున్నా కూడా నో మెడిసిన్ నో డాక్టర్ అన్నారు కదా, కానీ ఇదేంటి ఇలా పడిపోయినానని వైజాగ్ నందాప్రసాద్ గారికి ఫోన్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
నాకు నందా వంశీ బాగా సన్నిహితులు.
సన్నిహితులు. హ్మ్.
తిరుపతికి వచ్చినప్పుడు అంతా మన ఇంటికి ఖచ్చితంగా వచ్చేవాళ్ళు.
హ్మ్.
అతనికి ఫోన్ చేశా, ఏం స్వామి ధ్యానం చేస్తే నో డాక్టర్ నో మెడిసిన్ అన్నారు, ఆరు నెలలకి ఇట్లా నాగేశ్వరరావు మరి పండబెట్టేసినారు. అది ఏ టైంలో ప్రేమాభిషేకం సినిమా తీశాడు కానీ దాసరి నారాయణరావు, అది ఇంకా పోలేదు మేడం దరిద్రం తల్లో నుంచి చాలామందికి.
<chuckles>
క్యాన్సర్ అంటే చచ్చిపోతాం అనేదే ఉంది మైండ్లో.
హ్మ్.
అట్లాంటిది ఆయనకి ఫోన్ చేస్తే, రెడ్డి గారు నువ్వు ధ్యానం చేయకపోయినా కర్మ వస్తుంది, కాకపోతే అప్పుడు గ్యారంటీ లేదు, ఇప్పుడు గ్యారంటీ ఉంది,
హ్మ్. ధ్యానం ద్వారా గ్యారంటీ ఉంది.
గ్యారంటీ ఉంది. లాంగ్ జర్నీ పోవాలంటే బండి కండిషన్లో ఉండాలి, పనికిరాని బండిలో వెళ్ళలేము.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి రిపేర్లు చేస్తారు, కొంచెం తట్టుకో అని మహావతరణ బుక్ చదువు అన్నాడు.
హ్మ్.
సో నేను ప్రాపంచిక చదువు చదవలేదు కానీ బాగా ఎగ్గొట్టాను. కాకపోతే ఆధ్యాత్మిక గురువు గారు చెప్పిన తర్వాత అప్పు చేసైనా బుక్కులు కొనేస్తాను నేను.
హ్మ్.
సో ఒక లక్ష రూపాయల దాకా బుక్కులు కొని ఇంట్లో పెట్టుకున్నాను నేను.
ఓకే.
నేను వాళ్ళ మధ్యలోనే పనుకునేవాడిని.
<chuckles>
అందుకని నా రూమ్ అంతా కూడా మహావతార్ బాబా, పత్రిజీ వీళ్ళే ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు బయట వచ్చేటప్పుడు కూడా చెప్పొస్తాను, pmc వాళ్ళు ఏదో పిలుస్తున్నారు, ఏదో పోయి మాట్లాడేసి వచ్చేస్తాను వాళ్ళకి.
హ్మ్. ఓకే. గురువులకు చెప్పేసి వచ్చారా ఇప్పుడు కూడా?
యాడికి పోయినా చెప్తాను, మళ్ళీ తొందరగా పిలుచుకోండి అని.
<laughs> హ్మ్.
అలా ఆయన చెప్పినాక మహావతారం బుక్ చదువు అన్నారు.
హ్మ్.
అప్పుడు అంతకుముందు ఏదో స్పీడ్గా నవలు చదివినట్టు చదివేశాను, కానీ ఆయన చెప్పినాక సెకండ్ టైం చదివాను.
ఓకే.
సన్నీ సాటిన్ రాశారు కదా, it's wonderful book అనమాట. ప్రతి పిరమిడ్ మాస్టర్ మాత్రం మహావతారం చదవాలండి, ఎందుకంటే రెండు వేల ముప్పై తర్వాత జరిగే మార్పులన్నీ అందులో ఉన్నాయి.
హ్మ్.
మేము చదివేసి కొందరికి చెప్తూ ఉంటే చదివిన ఆ న్యూస్ వారంలో మోడీ గారు అనౌన్స్ చేస్తారు.
ఓకే.
అట్లా చాలామంది ఆశ్చర్యపోయినారు, నువ్వు ముందే అటు చెప్పేస్తున్నావు, ఇవన్నీ డిమాటిఫికేషన్ వస్తుంది, నోట్లు రద్దు అవుతుంది, ఇవన్నీ ఎట్ట తెలుసు మీకు అనేసి.
హ్మ్.
అరే అది బుక్కుల్లో ఉన్నాయిరా మీరు చదవండి అని చెప్పేవాడిని. అందులో సాధన చేస్తే శరీరంలో మార్పులు కూడా ఉంది ఆ బుక్లో.
హుహు.
ప్రతి మాస్టర్ చదవాలి, రెండు వందల గురించి కాదు కానీ చాలా విషయాలు తెలియజేస్తుంది. అది ఒక death experience madam two thousand ఫోర్టీన్లో.
సో, ధ్యానం ద్వారా వాటి నుండి మీరు బయటకొచ్చారు.
అది ఇంకోటి ఉంది, రెండు వేల ఇరవై ఒకటిలో పత్రిజీ గారు వచ్చి ఆస్థాన మండపంలో వచ్చి మ్యూజిక్ meditation పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెట్టినాక వెళ్ళాలనుకున్నాము, అదేదో పండగ ఉండే, శనివారం వెళ్దాంలే అనేది మా మిస్సెస్. నాకు ఒక మెడిటేషన్ రూమ్ ఉంది, నేను అర్లీ మార్నింగ్ మూడు గంటలకి లేచి ధ్యానం చేస్తాను.
హ్మ్.
ఫస్ట్లో అయితే పనుకునేటప్పుడు చెప్పేవాడిని మాస్టర్లు నిద్ర లేపండి అని.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నేను నిద్రపోదామన్నా వాళ్ళు వదిలేటట్లేదు.
లేపి కూర్చోబెడుతున్నారనమాట.
వాళ్ళకి ఏం దొల్లినా పనుకున్నా లేపి ఖచ్చితంగా లేచి కూర్చోను, మళ్ళీ మీ తగ్గ పని అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సరే ఏదో మీరు లేపుతున్నారు కూర్చుంటాను, ఏదో ఒకటి చెప్పండి అని కూర్చునేవాడిని నేను. అట్లా మూడుకి లేసే ధ్యానం చేసేవాడిని. ఆ రోజు లేచి పనుకున్నాను. ఐదు గంటలకి బాత్రూమ్కి వెళ్ళాను మేడం, గడిపెట్టలేదు నేను. చిన్న అరుగుమారు ఉందన్నమాట, ఉన్నట్టుండి బోల పడిపోయాను నేను.
హ్మ్. ఓకే.
ఆ టైల్స్ ఉన్న అరుగుకి నా తలకు ఒక ఏలే తేడా, తల తగిలున్నా నుదురు తగిలున్నా పగిలిపోయేది.
హ్మ్. హ్మ్.
ఎవరో పండబెట్టినట్టు అలా పడిపోయాను, ముక్కు తగిలింది, బ్లడ్ కారుతుంది. మా భార్య సౌండ్ వచ్చి ఏదో స్టాండ్ పడిపోయిందేమో అని పరిగెత్తి వచ్చి తలుపు తీసి చూస్తే బోలపడ్డున్నాను. కింద వాళ్ళు వచ్చి బయట తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అన్కాన్షియస్లో ఉన్నా నేను. అప్పుడు వన్ జీరో ఎయిట్ వాళ్ళు వచ్చి చెక్ చేసి కొన్ని ప్రశ్నలు అడిగారు, ఆన్సర్లు చెప్పాను. డాక్టర్ దగ్గర తీసు తీసుకెళ్ళండి అని అంటే న్యూరో సర్జన్ దగ్గర తీసుకెళ్ళారు. ఆయన మళ్ళీ ఇంజెక్షన్స్ వేసి ఎంఆర్ఐ తీయాలి, ఇప్పుడు ఏం చేయలేమంటే ఈ ఇయర్ బ్రేక్ క్రాక్లు వదిలింది ఈ సైడ్ బోన్స్ అన్నీ కూడా. అప్పుడు ఎంఆర్ఐ తీసి బాబు నీకు పెరాలసిస్ రావాల్సింది, ఫిట్స్ వచ్చింది అని చెప్పి మళ్ళీ కొన్ని ట్యాబ్లెట్లు మందులు ఇచ్చారు.
ఓకే.
సో అది ఆ రోజు మామూలుగా ఐదు గంటలకి తెలుగు గంగ నీళ్ళు వచ్చి మా అమ్మ మిస్సెస్ వెళ్ళిపోతుంది కిందకి, మళ్ళీ ఎనిమిది గంటలకు కషాయం తెస్తుంది.
హ్మ్.
ఆ రోజు ఎవరంటే వెళ్ళలేదు అమ్మాయి, నీళ్ళు రాలేదు, వెళ్ళలేదు, ధ్యానం చేస్తానని ఆడే కూర్చుంది.
హ్మ్.
ఒకవేళ ఆ అమ్మాయి కిందకి వెళ్ళిపోయినా మనం గ్యారెంటీ లేము.
సో అంటే మాస్టర్లు చేసే చిలిపి చేష్టలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే కొత్తల్లో ధ్యానం వచ్చిన కొత్తల్లో నేను కూడా ఇది నిజమా కాదా అని చెక్ చేద్దామని ఉంటుంది కదా మేడం. ఒకరోజు ధ్యానం నేను మా ఫ్రెండ్ బండిలో వెళ్తున్నాము, పెట్రోల్ అయిపోతుంది బండిలో. నేను చెప్పాను, నువ్వు పోయి పట్టుకురాబో, ఇద్దరుంటే కష్టం పెట్రోల్, నేను నడిచి వస్తాలే అని. నేను నడిచి వెళ్తూ ఉన్నాను. నాయన నాకేం టచ్ చేద్దాం, ఇంతటి ధ్యానంలో శక్తి ఉందా లేదా అని. నేను ఎవరిని అడగకూడదు, వెళ్ళేవాడు బండి నిలిపి నన్ను ఎక్కించుకోవాలి, నిజంగానే ధ్యానంలో శక్తి ఉంటే అది జరగాలి అని అనుకున్నాను నేను.
హ్మ్.
అని వెళ్తున్నాను. ఆ పక్కన ఒక అతను బండి నిలిపేసి ఫోన్ మాట్లాడుతున్నాడు. నేను కొంచెం దూరం వెళ్ళినాక బండి స్టార్ట్ చేసుకుని వచ్చి వస్తావు బాస్ అని ఎక్కించుకొని వెళ్ళాడు. అప్పుడు అనిపించింది, అప్పుడు ఆనందం వేసింది. కానీ మళ్ళీ నన్ను నేను తిట్టుకున్నాను, ఓ నాకు ఇచ్చే ధ్యాన శక్తిని కూడా ఇలాగే లాగేస్తారా మీరు అనిపించింది.
ఓకే. హ్మ్.
పనికిరాని విషయాలకంతా మీరే పిక్కునేటట్టున్నారని. అప్పటి నుంచి చిన్న చిన్నవి ఏమి సంకల్పాలు పెట్టేది లేదు నేను.
లేదు. సో మరి సార్ ధ్యానంలోకి వచ్చారు, ధ్యానం ద్వారా మీకు హెల్త్ ఇష్యూస్ కూడా క్యూర్ చేసుకున్నారు, ధ్యానం పట్ల నమ్మకం కలిగింది, ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు. మరి ఈ పిరమిడ్ spirtual సొసైటీ వ్యవస్థాపకులు Brahmarshi పితామహ పత్రిజీని చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
అదే రెండు వేల పద్నాలుగులో పీలేరుకు వచ్చినారు మేడం పత్రిజీ గారు. ఆయన వచ్చిన తర్వాత అక్కడికి నన్ను సంగీత్ బాబు తీసుకెళ్ళారు. ఫస్ట్ సంగీత్ బాబు గారే నన్ను పరిచయం చేయడం పత్రిజీ గారికి.
హ్మ్.
మే ఇరవై ఐదు నా బర్త్డే, ఇరవై నాలుగు గురుగారు సందర్శనం దర్శనం అయింది నాకు.
ఓకే. హ్మ్.
బర్త్డే విషెస్ చెప్తూ ఆయన పాడిన ధ్యాన గీతాల పుస్తకం ఒకటి ఉంది, అది నాకు గిఫ్ట్ ఇచ్చారు.
ఓకే.
ఫస్ట్ ఇంట్రడక్షన్
ఏమనిపించింది సార్ అది అందుకోగానే?
అందుకనే కాదు మేడం, నాకెందుకో ఇప్పుడు చూ సినిమాలో చెప్తారు కదా, ఒక అమ్మాయిని చూస్తాను ఏదో గత జన్మల్లో నిన్ను చూసినట్టు అని.
హ్మ్.
ఆయన చూస్తే నాకు కూడా అలాగే ఒక అనుభూతి ఉంటుందన్నమాట, ఏదో ఇద్దరిది కలయిక అలాగనేది. మళ్ళా సంగీత్ బాబు ఎక్కడున్నా ఇద్దరు ధ్యానమాచకం సప్తాలు చేసేవాడు. ఎక్కడున్నా కారు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం ధ్యాన సప్తాలకి. పత్రిజీ ఏ రూట్లో కాన్వాయ్ వచ్చినా వెళ్ళేవాళ్ళం పత్రిజీ గారితో.
హ్మ్.
తక్కువ కలయి ఉన్నా కానీ ఎక్కువ మెమరీస్ ఉన్నాయి ఆయనతో.
సో ఒక్కటి సార్, మీరు మర్చిపోలేనిది, అసలు ఎప్పటికీ గుర్తు తెచ్చుకునేది?
మర్చిపోలేదంటే నెల్లూరు దగ్గర వంశీ గారు తపోవనం పెట్టారు, ఓపెనింగ్కి వెళ్ళాము మేము ఐదు మంది.
హ్మ్.
గురువు గారు కూడా వచ్చారు ఆ రోజు. ఇలా స్టేజ్ మీద కుర్చీ చేసుకొని కూర్చో ఉన్నాడు, మేము ముందర కూర్చో ఉన్నాము. ఆయన నన్ను పిలిచాడు, అంటే నాకు తిరుపతి స్వామి అని పేరు పెట్టారు ఆయన.
హ్మ్. సో పత్రి సార్ మిమ్మల్ని తిరుపతి స్వామి అనేవాళ్ళు.
ఆయన పెట్టి ఎక్కడున్నా కూడా వెయ్యి మంది ఉన్నా కూడా నన్ను పిలుస్తాడు.
హ్మ్.
అంటే నేను చెప్పేది కొంచెం పుష్పాల మారుంటుంది లాంగ్, కొంచెం కామెడీ ఉంటుంది.
ఓకే. అంటే మన ఎక్కువ నవ్విస్తూ ఉంటారు కదా సార్.
నేను నవ్విపోయింది మేడం, నాకే నవ్వు వస్తుంటుంది. అంటే చెప్తారు కదా, నవ్వితే ఆనందం, నవ్విస్తే ఆనందం, నవ్వుతూ పది మందిని నవ్వించడం ఆత్మానందం అంటారు.
<laughs>
కాబట్టి ఆత్మ వచ్చేది నవ్వేదానికే కదా, ఏడ్చేదానికైతే రాదు అది.
కరెక్టే.
కాకపోతే నవ్వాలంటే బాగా ఏడవాలి, అది కూడా తెలియాలి.
హుహు.
బాగా నవ్వేస్తున్నాడంటే బాగా ఏడ్చుంటాడని అర్థం. అట్లాంటిది ఆయన పిలిచి ముందర కూర్చోన్నా ఇటు రా అన్నాడు.
హ్మ్.
ఇలా కుర్చీలో కూర్చున్నాడు, ఇటు కూర్చో అన్నాడు. అంటే నా కాళ్ళ దగ్గర కూర్చున్నాను నేను. మాట్లాడు అన్నాడు. మాట్లాడి యూట్యూబ్లో ఒక ప్రోగ్రాం చూశాను నేను. అంటే ఒక యూత్ అబ్బాయి చేసిన వర్క్కి పత్రిజీ గారు హగ్ చేసుకొని ముద్దు పెట్టుకున్నారు అతన్ని.
హ్మ్.
నేను అది చెప్పా, నేను కూడా వర్క్ చేస్తే పత్రిజీ గారు ఏదో ఒక రోజు నన్ను ముద్దు పెట్టుకునేటట్టు పనిచేస్తానని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన ఏం చేసినాడంటే అప్పుడు దాకా ఎందుకయ్యా ఇప్పుడే పెడతానని పెట్టేసినాడు.
<laughs> హ్మ్.
అది ఒక అన్బిలీవబుల్. నా ఆనందం ఏంటంటే లాస్ట్ టైంలో శివప్ప గారు క్రీటా వెహికల్ కొన్నారు, ఆయనకి డ్రైవింగ్ రాదు.
హ్మ్.
ఆయన నన్ను పిలిచాడు, రెండు పనులు అవుతుంది కదా స్వామి కార్యం స్వకార్యం అని. పత్రిజీ గారు ఏదైతే నలభై ఏళ్ళ క్రితం రాయలసీమలో పిరమిడ్లన్నీ కట్టాడో తిరిగారు, ఆయనతో పాటు అన్నీ తిరిగాను మేడం. రాయలసీమ, కోస్తా ఆంధ్ర, రాజమండ్రి, తెలంగాణ ఒకటి తిరగలేదు కానీ అన్ని చోట్లకి వెళ్ళాను. అన్ని చోట్లకి వెళ్ళిన చోటంతా కూడా ఏమయ్యా ఎలా ఉంది పిరమిడ్ అంటాడు.
ఓకే.
అలాగే వెళ్తూ ఉంటే గురువుగారు నందవనం ఉంది కదా, వాళ్ళ గురువుగారు సదానంద గారు, అక్కడికి వెళ్ళాం.
నందవరం. హ్మ్.
ఫస్ట్ టైం ఆ గురువుతోనే వెళ్ళడం నేను. అక్కడికి వెళ్ళే కొద్దికి ఒక ఇరవై మంది ధ్యానం చేస్తున్నారు. ఆయన సమాధి మీద సాంబ్రాణి వేసి పూలు చల్లి ఉన్నారు. నేను కారు పెట్టి వచ్చాను. పత్రిజీ గారికి లోపల కుర్చీ వేసి కూర్చోబెట్టున్నారు.
హ్మ్.
నేను ఆ సమాధి వాకిలి దగ్గర వచ్చి చూశాను లోపలికి. గురుగారు రా లోపలికి రా అన్నాడు.
హ్మ్.
లోపలికి పోతే నేను, పత్రిజీ గారు, సమాధి, మేము ముగ్గురే లోపల ధ్యానం చేస్తున్నాను మేడం.
హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ ఏం చేశాం కానీ బాగా ఏడ్చేసాను నేను, విపరీతంగా ఏడుపు వస్తుంది నాకు.
హ్మ్.
అయిపోయింది. మళ్ళీ పత్రిజీ గారు రెస్ట్ రూమ్లో పనుకో ఉన్నారు. అక్కడికి వచ్చినాక ఏమయ్యా ఇదేనా ఫస్ట్ టైం అన్నాడు. అవును ఇదే ఫస్ట్ టైం అన్నా నేను. ఆయన అన్న అడుగుతానే ఏంటి నీ అనుభవం అన్నాడు. అదేమో తెలియదు గురుగారు, సమాధిలో నుండి ఒక వెలుగు వచ్చి ఉండదు, మీరు ఒక వెలుగై రెండు వెలుగులు వెనక ముందరుండి ఏదో మాట్లాడుకుంటున్నారు మీరిద్దరు, ఏం మాట్లాడుకుంటున్నారు నాకైతే తెలియదు, మీరు చెప్తే కానీ మీరేమో చెప్పరు. అది ఒక పెద్ద అనుభవం నాకు ఆయనతో.
హుహు.
అంటే సూక్ష్మ శరీరానం అంటారు కదా, అది నేను ఆయనతో ఎక్కువ నా ఈపు మీద కూర్చుంటాడు, గుర్రం ఆట మారి పో ముందుకు అంటాడు, పైన ఎక్కడెక్కడో తీసుకొని పరిగెత్తాడు, ఆయన పరిగెత్తారు, నన్ను పరిగెత్తమంటాడు, ఆయన గోళ్ళల్లో దూరి అలా వెళ్ళిపోతాడు, నువ్వు కూడా దూరు అంటాడు, నువ్వు గురువు నువ్వైతే వెళ్ళగలుగుతావు నేను వెళ్ళలేను అంటాను. పైనుంచి కిందకు దూకుతాడు, నువ్వు దూకు అంటాడు, కాళ్ళు ఎరగతాయి నేను దూకను అంటాను. ఇవన్నీ గురువుగారికి కూడా చెప్పాను నేను.
సో, మరి మీరు అటెండ్ అయిన మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం ఏంటి సార్?
అంటే ధ్యాన మహా చక్రాలు కర్తాల్లో జరిగినప్పుడు రెండు వేల ఆ టైంలో ఫస్ట్ టైం వచ్చాను మేడం.
హ్మ్.
అక్కడికి రావడం జరిగింది. మళ్ళీ నాలుగైదు సార్లు వచ్చాను నేను.
ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి రాలేకపోయినాను, ఎందుకంటే మనకు వర్క్ మీద ఎక్కువ ధ్యాస అనమాట. అంటే అది కూడా గురువుగారు చెప్పింది, బుద్ధుడు అవ్వండి చెప్తూనే ఉండండి అని. అందుకని ఎక్కువ తిరగడం అది ఎక్కువ అలవాటు అయిపోయింది. అక్కడ ఏంటంటే ఇప్పుడు తాజ్మహల్ మన ఇంట్లో పెట్టుకోవడం వేరు, తాజ్మహల్ దగ్గరికి పోవడం వేరు.
హ్మ్.
మన ఇంట్లో మన ఊరు వెంకటేశ్వర స్వామి ఉండడం వేరు, తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావడం వేరు.
కరెక్ట్.
అలాగా ధ్యానం మనం చేయడం వేరు, పత్రిజీ ఆధ్వర్యంలో చేయడం వేరు.
హ్మ్.
సో ఆయన ఏంటంటే ధ్యాన మహాచక్రంలో చేసేటప్పుడు తెల్లారితో ఐదు గంటలకి ఆ బ్లూ జుబ్బా వేసుకొని ధ్యాన మన్మధుడు మారి వస్తాడు మేడం. ఆయన చూస్తూనే ఉండొచ్చు, అసలు కళ్ళు ఎందుకు మూయమంటాడో నాకు అర్థం కాదు, కానీ ఆయన చూస్తూ అలాగే ఉండిపోవడం, మైమరిపోవచ్చు. ఆ మనసులో ఆ పొగలో ఏమి కప్పుకోకుండా అట్లా ఫ్లూట్ పెట్టుకొని అలా వస్తాడనమాట. మనమేమో బురకాలు వేసుకొని రగ్గులు వేసుకొని వణికిపోతూ ఉంటాం మనం. అది ఆ మూడు గంటలు ఎలా జరుగుతుంది అనేది మాత్రం అది ఎవరు అనుభవం వాళ్ళే పొందలే, చెప్పలేము మనం, అది ఫీల్ గుడ్ అనమాట.
కరెక్ట్ సార్.
ఇప్పుడు చాలామంది నేను నా అనుభవాలన్నీ చెప్తే ఎలా సార్ అంటే ఎలా అనేది ఏంది బాబు, నువ్వు కూడా బాత్రూంలో పడితే తెలుస్తుంది అనుభవం, నేను అటు చెప్పేది.
అవును. <chuckles>
ఎవడు ఎక్స్పీరియన్స్ వాడితే అనేసి అట్లాగా.
Correct sir. సో మరి తిరుపతిలో pmc ధ్యాన మహాయజ్ఞం పెడుతుంది అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
అది తిరుపతి పెద్ద ఆయనకి ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో ఆయన క్లియర్గా క్లారిటీగా తెలుసు. ఎందుకంటే ప్రపంచం అంతా పెద్ద పిరమిడు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనే కదా, ఆయనే ఇవన్నీ చేపిస్తుంటాడు అనమాట.
మరి మీరు వస్తున్నారా సార్?
వచ్చేది మేము ఆల్రెడీ ఉన్నాను కదా, మళ్ళీ కొత్తగా వచ్చేది ఏముంది, అందులోనే ఉన్నాం మనం, అందరికీ చెప్తున్నాం మనం.
ఓకే.
ఇక్కడ
సో అందరికీ చెప్తున్నా అన్నారు కదా సార్, రెస్పాన్స్ ఎలా ఉంది?
మేడం రెస్పాన్స్ అని అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మేడం, ఒక టూ మినిట్స్ చెప్తాను నేను. నా చిన్నప్పుడు ఏట్లో చేపలు పట్టుకొని తినేవాళ్ళు మేడం. ఇప్పుడు చెరువులతో వేసి ఇంజక్షన్లు వేసి రోడ్లు యాక్సిడెంట్ కుక్కల్ని చనిపోయి కోళ్ళు తెచ్చి చేపల్ని పెంచి ఒకరు ముగ్గురు లేడీస్ మన ఈదిలో వచ్చి చేపలు అమ్ముతారు. మనమేమో పిరమిడ్ కట్టి ధ్యానం చెప్తాం, కషాయం ఇస్తాం, టిఫిన్ పెడతాం రండి అని అంటాము. మనకు లైట్ వర్క్ అంటే కాంతి లోకవాసులు మనకు సపోర్ట్ చేస్తుంటే నెగిటివ్ మాస్టర్స్ వాళ్ళు కూడా చేస్తారండి. అట్టేటప్పుడు మనకు ఒక ముగ్గురు వచ్చి ఈదిలో చేపలు అమ్ముతారు. ఇప్పుడు ఆ వినేవాడు ఏం చేస్తాడు, చేపలు తిందామా ధ్యానానికి పోదాం, చేపలు తిందాం ధ్యానానికి. మనకి చాలా పెద్ద విలన్స్ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు కూడా అలాగే ఉన్నాయి, పది పన్నెండు మంది విలన్లు చంపితే కానీ జనాలు సినిమాకి పోవట్లేదు. ఒక విలన్ చూపించే రావుగోపాల్ రోజులు అయిపోయినాయి. సో కాబట్టి సైమల్టేనియస్గా పెరుగుతున్నారు. ఇప్పుడు జై విజయులు ఎట్టయితే వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండి మూడు వరాల్లో రాక్షసులు అయి ప్రతినిత్యము నారాయణే తలుచుకున్నారు. మన ధ్యానం ఇంత బాగా చేయడానికి కారణం విమర్శించే వాళ్ళే. ఒక రకంగా వాళ్ళు కూడా ధ్యానంలో ఉన్నట్టే. కాకపోతే బాగుంది ఇప్పుడు కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో. ఎందుకంటే ఆ ఊపు వచ్చింది. లేదంటే నేను చిన్నప్పటి నుంచి నేను గుళ్ళకి వెళ్ళేవాడిని కదా మేడం. మా అమ్మని తీసుకెళ్ళి కూడా బయట వదిలేసేవాడిని, నేను బయట ఉండేవాడిని. మా అమ్మ తిట్టేది, ఏరా గుళ్ళోకి రావని. క్యూ పెరిగే కొద్దీ కోరికలు పెరుగుతాయి, నేను రాను బొమ్మ అనేవాడిని.
ఓకే.
ఈ లిస్టు పెరుగుతుంది, దానికోసం మళ్ళీ గుండ్లు కొట్టమంటారు, అవన్నీ నేను రాను, నువ్వు వెళ్ళు అనేవాడిని. అలా కాబట్టి దేవుడి రూమ్లో దండం పెట్టుకునేటప్పుడు మాత్రం అనుకునేవాడిని, ఎప్పుడు హిమాలయాల నుంచి గురువులు వస్తే బాగుందని. నా అదృష్టం ఏంటంటే ఇద్దరు వచ్చారు, వేదానంద బాబా వచ్చారు, సత్ సదానందగిరి గారు వచ్చారు ఇంటికి, ఇంటర్ గ్యాలక్సీ నుంచి పత్రిజీ గారు వచ్చారు.
ఓకే.
అంటే చెప్తారు కదా,
ముగ్గురు గురువులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారనమాట.
వెతుక్కుంటాను కాదు కానీ ఏమో వాళ్ళతో కలిసి నేనేం మధ్యలో వదిలేసానేమో కానీ, బట్ it's unbelievable అనమాట. నాకెందుకంటే ఆయన ఫస్ట్ నుంచి నేను ఎక్కడ గురువు అని ఫీల్ అయింది లేదు. నేను ఆయనతో పత్రిజీ గారితో ఎక్కువ, ఆయన భౌతికంగా కూడా వెళ్ళిపోయినప్పుడు కూడా నన్ను పిలిచారు, నేనైతే రాలేదు. నేను ఎందుకనంటే నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఫోన్లో మాట్లాడాను నేను ఆయనతో. ఆ ఫైనల్ ఫీల్ అలాగే ఉండాలి. ఇప్పుడు కూడా నేను ఆయన వర్క్ చేస్తున్నాడు, ఉన్నాడు ఎక్కడో ఒక చోట అని అనుకుంటానే కానీ నేను మళ్ళా సమాధి చూసి ఆయన భౌతికంగా ఫిక్స్ కాను నేను. ఎందుకంటే మనం ఒక ఏడు మంది కారులో పోతున్నాం అనుకోండి మేడం, ఎక్కడైనా మధ్యాహ్నం లంచ్ కాపాం అనుకోండి, తిన్న తర్వాత వచ్చి ఎవడి సీట్లో వాడే కూర్చుంటాం మనం. దాన్నే వాసన దోషాలు అంటారు, చేసిన కర్మే మళ్ళీ చేయాలనిపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ కంటితో చూసే చెవుతో వినేది పోదు అంత తొందరగా. నేను వచ్చి చూసి ఎంత మాట్లాడుకున్న ధ్యానైనా ఆయన చనిపోయినాడనే ఫీల్ నాకు కలగకూడదని నేను రాలేదు.
ఉన్నాడు లెజెండ్, ఎక్కడ పోడు అనే ఫీల్ అవుతుంటాను నేను.
యా, వండర్ఫుల్ సార్. నిజంగా చాలా మనకి సారు ఉన్నారు సార్ అసలు అంతే.
అదే అదే
ఎందుకంటే ఇంత వర్క్స్ జరుగుతున్నాయి, ఇంత అంటే ఆయన కాన్షియస్ ఉండబట్టే కదా సార్ చేస్తున్నాం. ఎస్, ఇప్పుడు మరి ధ్యాన మహాయజ్ఞంకి మీ నుండి ఇన్విటేషన్ ఒకసారి అందరికీ.
pmc చూసే ప్రేక్షకులందరికీ, ధ్యానులకి, ధ్యానం చేయని వాళ్ళందరికీ కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి తరపున ఆయన వచ్చి పేరు పేరున మిమ్మల్ని పిలవరు కాబట్టి ఆయన స్థానంలో ఉన్న తిరుపతిలో ఉన్న మేము ఆయన వాకినయ్యి ఆయన మాటగానే మీకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, సెప్టెంబర్ పదహారు నుండి ఏడు రోజులు ఒక అద్భుతమైన ధ్యాన మహాయజ్ఞాలు తిరుపతి మహతిలో జరుగుతుంది కాబట్టి ఇది చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తిరుపతికి వచ్చి ఆ ప్రోగ్రాంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా గురువుగారి తరపున, సీనియర్ల తరపున, అందరి తరపున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ తెలియజేసుకుంటున్నానండి. Thank you.
Yeah, thank you sir. నిజంగా మీ ధ్యాన అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉన్నాయి సార్. అంటే ధ్యానం చేస్తే వీళ్ళు ఇంత అద్భుతంగా ఉంటారు అంటే ఏ ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఎంతో.
దీనికి ఒక చిన్న క్లారిఫిస్తాను, ఏమనుకోవద్దండి.
Yes sir.
మొన్న ఒక ఆర్గ్యూ జరిగింది మేడం. ఒక అతను ధ్యానం గురించి, పిరమిడ్ గురించి మాట్లాడాడు. వాళ్ళ నాన్న కూడా పిరమిడ్, ఇతనికి నచ్చలేదన్నమాట. నేను చెప్పాను, సార్ అందరిది ఒక మారుండదు, ఒక్కొక్క అనుభవం ఒక్కొక్కరు ఉంటుంది. ఇప్పుడు రంగంపేట దగ్గర ఒక ఎంప్లాయ్ ఉండేవాడు మేడం. రోజు యాక్సిడెంట్ బండిలో హెల్మెట్ వేసుకుని వెళ్ళేవాడు. ఆ రోజు హెల్మెట్ ఉంది వేసుకోలేదు, బండికి తగిలించుకొని వెళ్ళాడు. గేదెలు అడ్డం వచ్చి కట్ చేశాడు, స్కిడ్ అయ్యి డివైడర్ మీద పడి తల పగిలి చనిపోయాడు. సో ఏరా అంటే బయలుదేరేటప్పుడు భార్యతో గొడవ అనమాట. ఆ గొడవ వల్ల హెల్మెట్ వేసుకోలేదు. సో ఇప్పుడు ధ్యానం అనేది వీళ్ళ మధ్యలో ఉందనుకోండి, నాటకం పెళ్ళామైనా కదా నవ్వుకొని హెల్మెట్ వేసుకునేవాడు, నాటకం మొగుడే కదా అని నవ్వుకుంటూ ఉండేసేది. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను pmc ద్వారా చెప్పేది ఏంటంటే, ధ్యానం అనేది ఇట్టా చోట పనికొస్తుంది మీకు. మిగతావన్నీ పక్కన పెట్టండి. అన్యోన్యమైన దాంపత్యానికి ఏదైనా కానీ అన్నిటికీ మనకు పనికొస్తుంది. అంటే దేవుడి దగ్గర ఆయుధాలు ఉన్నాయి, రాక్షసుల దగ్గర ఆయుధాలు ఉన్నాయి. మనం దేవుళ్ళు కాబట్టి మనకు కూడా సెల్ అనే ఒక ఆయుధం ఇచ్చినారు దేవుళ్ళు. దీంతో మీరు దేవుడైనా అవ్వచ్చు, రాక్షసుడైనా అవ్వచ్చు. అద్భుతంగా అంటే దానికి తగ్గట్టు pmc కూడా వచ్చింది కాబట్టి pmc ద్వారా మీరు అందరూ కూడా దేవుళ్ళు అవ్వాలని కోరుకుంటున్నాను.
Yeah, thank you sir. నిజంగా చక్కటి ఎగ్జాంపుల్స్తోని మీ జీవితంలో జరిగిన అనుభవాలనే ఎంతో ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా ధ్యానం ద్వారా జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది ముఖ్యంగా ఆ గురువు Brahmarshi పితామహ పత్రిజీ గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు sir. Thank you, thank you so much.
Thank you.
So విన్నారు కదండి, మరి ధ్యానం చేస్తే సార్ ఎంతో అద్భుతంగా చెప్పారు. సంసారంలో హ్యాపీగా ఉంటాము, హెల్త్ పరంగా బాగుంటాము, పక్కన వాళ్ళతో రిలేషన్స్ బాగుంటాయి. ధ్యానం అన్ని విధాలా ఉపయోగపడుతుంది. నిత్య జీవితంలో మనం ధ్యానం చేస్తూ ఉంటే ఎంతో అద్భుతంగా జీవించవచ్చని సార్ ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరి తిరుపతిలో జరగబోతున్న యజ్ఞానికి కూడా యజ్ఞంలో పాల్గొంటే సామూహికంగా ధ్యానం చేస్తే ఎంతో లాభం కూడా ఉంటుందని చక్కగా తెలియజేశారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.